దక్షిణ భారతదేశంలోని అన్ని రాష్ట్రాల్లో రుతుపవనాలు చురుగ్గా కదులుతున్నాయి. ఏపీతో పాటు Telangana పైన కూడా ద్రోణి ప్రభావం కొనసాగుతుంది. రానున్న 5 రోజుల పాటు తేలికపాటి వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం వెల్లడించింది. గత నెలలో బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలు ఏర్పడడంతో దాదాపు 3 వారాలు రాష్ట్రమంతా వాతావరణం మసకేసింది. భారత వాతావరణ శాఖ విడుదల చేసిన తాజా బులెటిన్ ప్రకారం Telangana అంతటా తేలికపాటి జల్లులతో వాతావరణం మబ్బులు పట్టి ఉంటుంది. అలాగే బంగాళాఖాతంలో పశ్చిమ బెంగాల్కు సమీపంలో అల్పపీడనం ఏర్పడడంతో ఈ ప్రభావం Telangana పైన కూడా 4 రోజుల పాటు ఉంటుందని అధికారులు వెల్లడించారు. ఈ 4-5 రోజుల్లో తేలికపాటి నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని తెలిపారు. గంటకు 15 నుంచి 20 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని, అలాగే ఉష్ణోగ్రతలు కూడా క్రమేపీ పెరుగుతూ వస్తాయని చెప్పారు. ప్రస్తుతం సాధారణ ఉష్ణోగ్రత 31 డిగ్రీల దగ్గర నమోదవుతుంది. అదే ఉష్ణోగ్రత ఏపీలో అయితే 35 డిగ్రీలుగా నమోదవుతుంది. ఇక వర్షాల వల్ల నాగార్జున సాగర్, శ్రీశైలం ప్రాజెక్టులు నిండుకుండల్లా ఉన్నాయి. రాష్ట్రమంతా అన్ని చెరువుల్లో నీరు తొణికిసలాడుతుంది. శ్రీశైలం నుంచి 10 గేట్లు తెరిచి నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. ఇతర ప్రాజెక్టుల్లో కూడా నీరు సమృద్ధిగా ఉంది. విపత్తులు తలెత్తితే సహాయక చర్యలు తీసుకోవడానికి ప్రభుత్వం సహాయక బృందాలను సిద్ధం చేసింది. రాష్ట్రమంతంగా గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని, భారీ వర్షాలు కురిస్తే లోతట్టు ప్రాంతాల ప్రజలకు సహాయం చేసేందుకు ప్రభుత్వం అప్రమత్తమైంది. అవసరమైతేనే ప్రజలు బయటికి రావాలని సూచించింది.